నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు హైదరాబాద్ రీహాబిలిటేషన్ సెంటర్స్లో ప్రముఖంగా వినపడే పేరు, ఇప్పటి వరకు 3500 మందికి పైగా addiction నుంచి బయటపడేసి వాళ్ళ కుటుంబాల్లో సంతోషాన్ని నింపారు. గత 20 సంవత్సరాల నుంచి రీహాబిలిటేషన్ సెంటర్స్లలో కర్త కర్మ క్రియగా వ్యవహరిస్తున్నారు. చాలామంది తల్లిదండ్రులు పిల్లల addiction కి గురైనప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎలా ట్రీట్మెంట్ ఇప్పించాలి, ఎక్కడ జాయిన్ చేయాలి అనే దాని గురించి చాలా ఆందోళన పడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ ఈవిడే ఆశాదీపం. తనెవరో కాదు, పద్మా గంజి గారు. నమస్తే పద్మ గారు.
నమస్తే అండి.
మేడం, రీహాబిలిటేషన్ సెంటర్స్లో మీకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది.
అవును.
అంటే యాక్చువల్గా రీహాబ్ అంటే ఏంటి?
ఓకే. రిహాబిలిటేషన్ అంటే చాలా రకాల రిహాబిలిటేషన్స్ ఉంటాయండి. Physio rehabilitation, nursing care rehabilitation and psychiatry rehabilitation అనేది ఉంటుందన్నమాట.
okay.
మెయిన్ ఇందులో నాకున్న ఎక్స్పీరియన్స్ అయితే సైకియాట్రీ రిహాబిలిటేషన్ అండి. ఇందులో ఏంటంటే alcoholic, drug addict, behavioural issues, gambling, betting, addictions, any addiction, universal addiction అనమాట. వాళ్ళందరినీ ఒక దగ్గర జమ చేసి పెట్టినది ఈ రిహాబిలిటేషన్ అంటారనమాట.
ఓకే. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది మ్యామ్ మీకు?
ఇది దాదాపు నాకు 20 ఏండ్ల నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి రిహాబిలిటేషన్ ఫీల్డ్లో.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు రీహాబిలిటేషన్ సెంటర్స్లో పర్టికులర్గా మీ రోల్ ఎలా ఉంటుంది?
నా రోల్ అనేది రిహాబిలిటేషన్లో బేసిక్గా పేషెంట్ వచ్చినప్పుడు, addiction పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళకి కానీ కౌన్సిలింగ్ ఇవ్వడము మెయిన్ థింగ్. addiction నుంచి ఎలా బయటికి రావాలి అనేది, ఏం చేస్తే బెటర్ అనేది నేను అడ్వైస్ చేస్తూ ఉంటానండి. దాని ప్రకారం నేను ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంటాను.
ఓకే. అంటే ఇప్పుడు ఒక addiction అవ్వాలి అని అంటే అసలు జనరల్గా ఎట్లాంటి రీజన్స్ ఉంటాయి?
addiction అవ్వాలి అంటే మేజర్గా ఏంటంటే అండి, ఒక ఎగ్జాంపుల్ ఆల్కహాలిక్ ఉన్నారనుకోండి, ఒక ఆల్కహాలిక్ పేషెంట్ ఉన్నారు. అతను అడిక్షన్లోకి రావడానికి ఏంటంటే main thing poor parenting mistake అయినా కావచ్చు, ఆఫ్టర్ మ్యారేజ్ అయినాక వైఫ్తో ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు, లేకపోతే డబ్బులు ఎక్కువ రావచ్చు, ఐసోలేషన్గా ఉండొచ్చు, సో ఫ్రీ మైండెడ్ ఉండొచ్చు.
ఓకే.
సో వాళ్ళ మైండ్ సెట్ని స్టెబిలిటీ లేకుండా వెళ్ళడం ద్వారా addiction అనేది అవుతుందన్నమాట. అది ఎనీ addiction.
జనరల్గా మీ దగ్గరికి ఎట్లాంటి పేషెంట్స్ వస్తుంటారు మ్యామ్?
ఎక్కువ ఆల్కహాలిక్ అండి, drug addict and behavioural issues ఉన్న వాళ్ళు వస్తారు.
ఓకే. అంటే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఎన్నో కేసులు వస్తుంటాయి డ్రగ్స్కి సంబంధించి కానీ, alcohol కి సంబంధించి కానీ. సో వాటిని మీరు ఎలా ఎవల్యూషన్ చేస్తూ ఉంటారు?
ఆల్కహాలిక్ పేషెంట్స్ వచ్చిన వాళ్ళకైతే మినిమం ట్రీట్మెంట్ అనేది ఉంటుందండి. పేషెంట్ని మ్యాక్సిమం వాలంటరీగా రావడానికి ప్లాన్ చేస్తాము. సో ఇంట్లో అడ్మిషన్ అవ్వడానికి, ఇంట్లో ట్రీట్మెంట్ చేయడానికి కుదరదు అనమాట.
ఓకే.
సో వాళ్ళు లైక్ ఓపీ బేస్లో వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడానికి కూడా కుదరదు.
ఓకే.
వాళ్ళు మారాలనుకుంటారు కానీ మారలేకపోతారనమాట.
సో వాళ్ళు నేను చేంజ్ అవ్వాలి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్లనో దేని వల్లనో నేను చేంజ్ అవుతాను అనుకుంటారు, బట్ చేంజ్ అవ్వలేకపోతారు. సో దాన్ని మనము ఒక 3 మంత్స్ అలాగా కోర్స్ లాగా పెట్టేసి, ఒక లైక్ హాస్టల్ లాగా పెట్టేసేసి కొంచెం వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తే కనుక, కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ మెడికేషన్ ట్రీట్మెంట్ చేస్తే కనుక డెఫినెట్లీగా రికవరీ అవుతారండి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ addiction ఉన్న వాళ్ళు అంటే అందరికీ అడ్మిట్ అయ్యే ఇదే ఉంటుందా? లేదు కొంతమందికి డాక్టర్ హెల్ప్ తీసుకొని మెడిసిన్స్ తీసుకొని అట్లా యూజ్ చేసుకోవచ్చు అంటారు?
యూస్ చేసుకోవచ్చు, అది ప్రయత్నం చేయొచ్చండి. 1 or 2 times మనం ప్రయత్నం చేయొచ్చు. మెడికేషన్స్ తీసుకుంటూ ఇంట్లో ఉండేసి ట్రీట్మెంట్ చేయొచ్చు. ఒకవేళ మెడికేషన్ తీసుకొని కూడా వాళ్ళు మందు తాగి ఇబ్బంది చేస్తే కనుక అప్పుడు మనం రిహాబిలిటేట్కి షిఫ్ట్ చేయాల్సి వస్తుంది అనమాట. కంపల్సరీ అడ్మిట్ చేయాల్సి వస్తుంది.
ఓకే. ఓకే. అంటే ఎన్ని మంత్స్ వాళ్ళు అడ్మిట్ అయ్యి ఉండాలంటారు?
మినిమం 3 నెలలు అయితే కంపల్సరీ ఉండాలండి.
ఓకే.
మినిమం 3 నెలలు ఉండాలి. కొంచెం ఫ్యామిలీకి దూరంగా పెట్టాలి. పెట్టి వాళ్ళని మనము ఐసోలేషన్లో పెట్టేసి కొంచెం ట్రీట్మెంట్ చేస్తే కనుక డెఫినెట్లీగా రికవరీ అవుతారండి. కౌన్సిలింగ్ సెషన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళకి. సో addiction నుంచి ఎలా బయటికి రావాలి, వాటి వాల్యూస్ ఏంటి, రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అడిక్షన్లోకి అతను ఎందుకు వచ్చాడు, దానివల్ల ఇబ్బందులు ఎన్ని పడ్డాడు, ఎంత లాస్ అయ్యాడు ఫ్యామిలీ వల్ల, ఫ్యామిలీతో కానీ ఇది కానీ, సొసైటీలో అతన్ని ఎలా చిన్న చూపు చూస్తుంది అనేది ఇది మెయిన్ థింగ్.
ఓకే.
తను గ్రహించుకోవడానికి మనం తనకు ఒక టైం అంటూ ఇవ్వాలన్నమాట. అంటే మెయిన్ థింగ్ మోటివేషన్ చేయాలి తనకి. సో ఇదేంటంటే మనకి రాత్రికి రాత్రికి చేంజెస్ రాదు, టైం పడుతుందన్నమాట.
ఓకే.
స్లోగా స్లోగా రికవరీస్ అవుతారనమాట.
అంటే ఇప్పుడు addiction గురైన వాళ్ళు ఉంటారు కదా! సో, ఒక్క సడెన్‌గా ఒక addiction గురైన వాళ్ళని తీసుకొచ్చి మనం ఆ అడిక్షన్స్ అన్నీ ఆపేస్తే అంటే వాళ్ళలో వచ్చే చేంజెస్ ఎలా ఉంటాయంటారు మరి?
ఉంటాయండి. addiction సడెన్‌గా alcohol తాగి తాగి ఉన్నాడనుకోండి, సడెన్‌గా ఈ రోజుతో తాగి ఉన్నాక రేపటి నుంచి అతనికి alcohol అనేది ఉండదు.
హ్మ్. అవును.
ఉండకపోయేసరికి వాళ్ళకి విత్‌డ్రాయల్ సింప్టమ్స్ అనేసి వస్తుందనమాట.
ఓకే.
లైక్ చేతులు వణకడము, హాలుసినేషన్స్ వెళ్ళటము, ఇరిటేషన్, కోపము, చికాకు ఇదంతా కూడా జరుగుతుందనమాట.
హ్మ్. హుహుహు.
సో, అదంతా రాకుండా ఉండడానికి మనము ట్రీట్మెంట్ అనేది చేస్తాము.
హ్మ్.
డిటాక్సిఫికేషన్ అంటాం దాన్ని. So, Psychiatrist medication రాసి మెడికేషన్ డిటాక్సిఫికేషన్ చేస్తారనమాట.
okay. హుహు.
Or 1 week or 2 days or చేతులు వణుకుతాయి వాళ్ళకి, ఆందోళనగా ఉంటుంది, ఫ్యామిలీకి దూరంగా ఉంటారు, ఇరిటబుల్ అవుతారు, ఫ్యామిలీని కలవాలనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇదంతా కూడా ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
సో, అదంతా రాకుండా ఉండడానికి డిటాక్సిఫికేషన్ అనేది మనం చేస్తాము మ్యాండేటరీ.
హుహు. జనరల్‌గా ఈ అడిక్ట్ అయిన వాళ్ళకి ఎట్లాంటి సింప్టమ్స్ ఉంటాయంటారు?
అడిక్ట్ అయిన వాళ్ళు ఇంకా మన స్టేట్లో ఉండరండి. ఫ్యామిలీ దాంట్లో ఉండరు.
ఆ!
వాళ్ళు ఎప్పుడు కూడా alcohol తీసుకోవాలనే ఉంటారు. అడిక్షన్‌లోకి వెళ్ళాలనే ఆలోచిస్తారు.
ఓకే.
సో, మన దాంట్లో ఉండరనమాట.
హ్మ్. ఇఫ్ ఇన్ కేస్ మనం ఎవరైనా అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తే వాళ్ళు అంటే ఎట్లా రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి?
సో, ఎక్కువ అవాయిడ్ చేయడానికి మనం ట్రై చేసినా కూడా వాళ్ళు అడిక్షన్‌లో నుంచి బయటికి రారండి.
హ్మ్.
సో, సింపతి ఎక్స్‌పెక్ట్ చేస్తారు. బ్లేమింగ్ యాటిట్యూడ్ ఉంటుంది వాళ్ళకి. అంటే నీ వల్లే తాగాను, నువ్వు అలా చేసావు కాబట్టి తాగుతున్నాను అనేది ఇలాగా మెయిన్ థింగ్ బ్లేమింగ్ యాటిట్యూడ్ ఉంటుందన్నమాట వాళ్ళకి.
ఓకే. హుహుహు.
సో, నాకు ఆ బిజినెస్ లాస్ అయింది కాబట్టి తాగాను, లేదంటే జాబ్ పోయింది కాబట్టి తాగాను.
హ్మ్.
సో, ఇట్లా ఒక బ్లేమ్ చేస్తూ అడిక్షన్‌ని తీసుకుంటారనమాట.
హ్మ్. ఓకే. అంటే తను తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఎదుటి వాళ్ళు అన్నట్టు చూపిస్తూ ఉంటారు.
చూపిస్తూ ఉంటారనమాట.
ఓకే. ఓకే. ఇప్పుడు మనకి రిహాబిలిటేషన్ సెంటర్స్‌లో అడ్మిట్ అయిన వాళ్ళు ఉంటారు. అంటే పేరెంట్స్ తీసుకొచ్చి అడ్మిట్ చేస్తారు కదా మ్యామ్. ఇప్పుడు వాళ్ళని అంటే పేరెంట్స్‌ని అలో చేస్తారా వాళ్ళు చూడటానికి?
లేదండి, పేరెంట్స్కి కొంచెం దూరంగా ఉంటేనే వాళ్ళలో రికవరీ వస్తుంది.
హుహుహు.
సో అలో చేస్తే ఏమవుతుందంటే అక్కడున్న వాళ్ళు ఉండలేకపోతారు లోపల.
హ్మ్. ఓకే.
సో ఇక్కడ బాగాలేదు, లైక్ హాస్టల్ లాగా ఉంటుంది, బాగాలేదు, నేను ఉండలేను, వచ్చేస్తాను, ప్రామిస్ చేస్తారు, నేను తాగను, మంచిగుంటాను అనేసి అన్నీ చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది ఇంటికి వచ్చాక మళ్ళీ ఒక 1 అవర్కి మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
So కంప్లీట్గా మనము డాక్టర్స్ అడ్వైస్ ప్రకారం వెళ్తే కనుక డెఫినెట్లీగా రికవరీ అవుతారండి.
okay. హ్మ్. హ్మ్.
డాక్టర్స్ చెప్తారు మనకి ఎన్ని డేస్ ఉండాలి, ఏం చేయాలి, ఎలాగా, ఎప్పుడు కలవాలి ఫ్యామిలీని, ఎప్పుడు కలవకూడదు, అసలు ఎందుకు తాగుతున్నాడు,
హ్మ్. హ్మ్. ఇప్పుడు కొంతమందేంటంటే మనం పేరెంట్స్ ఎళ్ళగానే అంటే అన్నీ చెప్తారనమాట. నేను ఇప్పటి నుంచి తీసుకోను, అట్లా అడిక్ట్ అవ్వను అని చెప్తారు కదా!
అవన్నీ చెప్తారండి. చాలా చెప్తారు వీళ్ళు. చాలా మంచి తెలివితేటలు ఉంటాయి వీళ్ళకి, చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా చెప్తారు వీళ్ళు.
అట్లాంటి వాళ్ళని తీసుకెళ్ళొచ్చంటారా? ఆహా! ఓకే.
బట్ అదంతా మనం నమ్మడానికి లేదనమాట.
హుహుహు.
addiction పీరియడ్లో వాళ్ళని మనము నమ్మడానికి లేదు. So వాళ్ళకి అదంతా తగ్గాక అప్పుడు వాళ్ళలో స్టెబిలిటీ అనేది రావాలి మెయిన్ థింగ్.
okay. ఓకే.
అంటే మారాను నేను, ఇంకా బయట కూడా బయటకు వచ్చి కూడా నేను ఉండగలుగుతాను అనేది ఆ స్టెబిలిటీ అనేది వాళ్ళకు రావాలి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మనకి వాళ్ళు చేంజ్ అయ్యారు అని మనకెలా తెలుస్తది మ్యామ్?
అది డాక్టర్స్ చెప్తారండి.
ఆహాహా!
డాక్టర్స్ చెప్తారు, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ వీళ్ళందరూ కూడా చెప్తారు మనకి చేంజెస్ ఉంది లేనిది అనేది కూడా చెప్తారు.
అంటే బాడీలో వచ్చే చేంజెస్. హ్మ్. అండ్ బాడీలో ఓకే. ఓకే.
సో దానికి కొంచెం యాంటీ క్రేవింగ్ మెడికేషన్స్ ఉంటాయి, విత్డ్రాల్స్ కంట్రోల్ అవ్వడానికి మెడికేషన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏమైనా ఎగ్జాంపుల్ స్మోకింగ్ addiction ఉంది, ఆ రిహాబిలిటేట్లో స్మోకింగ్ ఇవ్వరు బేసిక్గా.
హ్మ్.
So అక్కడే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు 90% రికవరీ అవుతారు స్మోకింగ్ addiction వల్ల.
okay. హ్మ్.
సో బయటకు వచ్చాక కూడా ఆ క్రేవింగ్ అనేది వాళ్ళకి తగ్గడానికి కొంచెం లిటిల్ బిట్ మెడికేషన్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
సో
అంటే ఇప్పుడు ఈ అడిక్షన్స్‌లలో మనకి అసలు ఎన్ని టైప్స్ ఆఫ్ అడిక్షన్స్ ఉంటాయి? మీరు జనరల్‌గా చూసే పేషెంట్స్ ఎక్కువగా ఏ టైప్ ఆఫ్ అడిక్షన్స్ వస్తుంటారు?
మేజర్గా ఏంటంటే ఆల్కహాలిక్, డ్రగ్ అడిక్ట్స్ ఎక్కువ ఉంటారండి.
ఓకే.
సో బెట్టింగ్ ఉంటుంది, cricket betting, online betting, gambling addiction, so అన్ని అడిక్షన్స్ అన్నీ అందులో వస్తుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. అసలు ఎన్ని టైప్స్ ఉంటాయి మ్యామ్?
కొంత ఒక 10-15 ఉంటాయండి. అది యూనివర్సల్ addiction మేడం. ఏదైనా షాపింగ్ కూడా addiction, అది కూడా ఒక addiction.
ఓకే.
సో అది కూడా ఒక addiction. డబ్బులు ఉంటే మనం షాపింగ్కి వెళ్ళిపోవటము ఒకటే అనుకుంటాం, అక్కడ 10 తీసుకుంటాం అక్కడ.
హ్మ్. హ్మ్.
సో అది కూడా ఒక addiction, షాపింగ్ addiction కూడా.
హ్మ్.
డాక్టర్స్ addiction ఉంటుంది. ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇలా అన్నాడు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తే వేరే ఏం చెప్తాడు.
హ్మ్.
సో అలాగా దాన్ని కూడా addiction అంటాం అనమాట.
ఓకే.
సో
అంటే ప్రతీది ఏదైనా ఎక్కువ రిపీటెడ్ టైమ్స్ చేస్తాను.
రిపీటెడ్గా చేసేది అది రాను రాను పెరుగుతూ పోతుంది అనమాట.
ఓకే. ఓకే.
సో 1కి 2, 2కి 3 అట్లా ఇంటూ ప్లస్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హుహుహు.
సో అదంతా కూడా addiction అవుతుంది.
ఓకే. కాకపోతే అట్లాంటివన్నీ చాలా రేర్ కేస్‌లలో చూస్తుంటారు.
రేర్ కేసెస్ ఉంటుంది. మేజర్గా అయితే ఆల్కహాలిక్ అండ్ డ్రగ్ అడిక్ట్ అండి.
సో, ఇప్పుడు మనకొచ్చేది ఆల్కహాలిక్ కానీ, స్మోక్ కానీ, డ్రగ్స్‌కి రిలేటెడ్ వస్తుంటారు గదా! సో, వాళ్ళ ప్రాసెస్ ఎలా ఉంటది? అందరికీ ఒకేలాగా ఉంటదా? లేదంటే addiction బట్టి మనకి ట్రీట్మెంట్ అనేది ఉంటుందా?
లేదండి, addiction addiction బట్టి టైం ఫ్రేమ్ పెరుగుతుందన్నమాట. కొంతమంది 3 నెలల్లో మారుతారు, కొంతమంది 4 నెలల్లో మారుతారు, కొంతమందికి 2 మంత్స్లోనే చేంజెస్ రావచ్చు. మినిమం అయితే ఒక పీరియడ్ 60 to 90 days అయితే మ్యాండేటరీ అండి, రిహాబిలిటేట్ అవ్వాలి.
Okay.
So first of all మనము ఫ్యామిలీ మెంబర్స్ మన దగ్గరికి అప్రోచ్ అవుతారు, మా పిల్లోడు ఇలా చేస్తున్నాడు అండి, ఇలా ప్రాబ్లం ఉంది, ఇలా చేస్తున్నాడు అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చూస్తాము పేషెంట్ అతని అబ్బాయి కండిషన్ ఏంటి, ఆయనలో ఎంతవరకు ఇది ఉంది, కౌన్సిలింగ్ ఏమైనా ఇస్తే మారతాడా, ఓపీ బేస్లో వచ్చి ఏమైనా ట్రీట్మెంట్ తీసుకోగలుగుతాడా. సో ఆ బేస్లో మనం చూస్తాం.
ఓకే.
ఫస్ట్ ఓపీ బేస్లో వాళ్ళు ట్రీట్మెంట్ చేసి కూడా ఒక 1 వీక్ 10 days observe చేసి కూడా బయటకు వచ్చాక మెడికేషన్స్ వాడకుండా మళ్ళీ అడిక్షన్లోకి వెళ్ళిపోతే కనుక మనము రీహాబిలిటేట్ చేయాల్సిందే అనమాట.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ addiction ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ జరిగేప్పుడు మనము ఫ్యామిలీని అంటే సైమల్టేనియస్‌గా ఫ్యామిలీ వాళ్ళకి కూడా కౌన్సిలింగ్స్ ఇవ్వాల్సి అట్లా ఏమైనా ఉంటుందా?
సో మ్యాండేటరీ ఇవ్వాలండి, ఫ్యామిలీ వాళ్ళకి మ్యాండేటరీ ఇవ్వాలి.
లేదంటే
ఎందుకంటే అతను ఒక 2 months 3 months లేకుండా వాళ్ళు ఎలా ఉండగలుగుతారు, వాళ్ళకు కూడా మనము ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది మ్యాండేటరీ ఉంటుందండి.
అంటే ఒకసారి మనం ఇప్పుడు బయటికి పంపించాక రీహాబిలిటేషన్ సెంటర్స్ నుంచి, సో వీళ్ళు పేరెంట్స్గా కానీ లేదంటే ఇంట్లో ఉండే వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకోవాల్సిన కేర్ ఏంటి?
ఆఫ్టర్ డిశ్చార్జ్ తర్వాత కొన్ని ఫ్యామిలీ కన్ఫర్టేషన్స్ అనేది చేస్తామండి. అంటే లైక్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉన్నారు, అసలు ఈయన ఎందుకు ట్రిగ్గర్ అవుతున్నాడు, దేనివల్ల అడిక్షన్లోకి వచ్చాడు అనేది మాకు తెలుస్తుంది లోపల. సో ఫ్యామిలీకి మేము కౌన్సిలింగ్ ఇవ్వాల్సి వస్తుంది, వైఫ్కి కౌన్సిలింగ్ ఇవ్వాల్సి వస్తుంది, తనని ఎలా చేంజెస్ చేయాలి ఏంటి అసలు ఆ పాయింట్ మళ్ళీ రిపీటెడ్గా ఇంట్లో అవ్వకుండా ఉండడానికి. సో అవి అనేది మేము వైఫ్కి అనేది కౌన్సిలింగ్ ఇస్తామన్నమాట.
ఓకే. ఒకసారి మనకి ట్రీట్మెంట్ తీసుకొని బయటికి వెళ్ళిన తర్వాత, అంటే 3 to 6 months తీసుకొని బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ దానికి అడిక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
మ్యాండేటరీ 1-2% ఛాన్సెస్ ఉంటుందండి మళ్ళీ అడిక్షన్లోకి వెళ్ళడానికి.
ఓకే.
అంటే ఇంట్లో ఫ్యామిలీ కరెక్ట్గా కోఆపరేట్ చేయకపోవడము, అనుమానించడము, లేదంటే జాబ్ రాకపోవడము, లేదంటే ఏదైనా బిజినెస్ లాస్ అవ్వడము. సో ఇలాంటి అయినప్పుడు మళ్ళీ రిపీటెడ్గా రిలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి.
ఓకే.
సో ఆ రిలాప్స్ అయినప్పుడు మళ్ళీ మనకి అప్రోచ్ అవుతే కనుక మేము అడ్వైస్ చేస్తాము, ఎలా చేయాలి ఏంటి అనేది అడ్వైస్ చేస్తాము.
ఓకే. అంటే ఒకసారి ట్రీట్మెంట్ తీసుకుని, ఒక అడిక్షన్‌కి ట్రీట్మెంట్ తీసుకున్నారు. అది అయిపోయిన తర్వాత బయటికెళ్ళిపోయారు. సో, మళ్ళీ వేరే అడిక్షన్‌కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయంటారా? అంటే ఇప్పుడు డ్రింకింగ్‌లో ఉంది.
లేదండి, వేరే అడిక్షన్స్ అయితే ఉండదు, వేరే addiction ఉండదు.
హ్మ్. ఆ!
ఉన్నా కూడా దానికి కూడా సేమ్ ప్రొసీజర్ అండి. మళ్ళీ రిహాబిలిటేట్ చేయడము, లేదంటే ఓపీ బేస్లో కౌన్సిలింగ్ ఇవ్వడము, ఓపీ బేస్లో మెడికేషన్స్ ఇచ్చి పంపించడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో addiction వల్ల ఎంత లాస్ అయ్యావు నువ్వు, ఏం చేసావు అనేది మనము అతనికి రిమైండ్ చేయటము అనేది అవన్నీ చేస్తామన్నమాట.
Okay.
So main thing counselling and treatment అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్. సో, ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండాలంటారు దీనికి.
అది ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ 100% ఉండాలండి.
హ్మ్.
ఫ్యామిలీ సపోర్ట్ 100% ఉండాలి. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఈవెన్ ఎనీ రీహాబిలిటేషన్ వాళ్ళు కూడా ఎవరు ఏం చేయలేరు, ట్రీట్మెంట్ చేయలేరు అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
పేషెంట్ విల్లింగ్ ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, డెఫినెట్లీగా రికవరీ అవుతారనమాట.
హ్మ్. హుహు.
ఇప్పుడు అడ్మిట్ అయిన వాళ్ళలో వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందండి?
అడ్మిట్ అయిన వాళ్ళతో చాలా ఆందోళనగా ఉంటారండి వాళ్ళు.
హ్మ్.
చాలా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తారు.
హ్మ్.
అడ్మిట్ అయినాక ఈవెన్ addiction ఉండదు, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ఉండరు.
హ్మ్.
సో తను లో కాన్ఫిడెంట్లో ఉంటాడు, ఐసోలేషన్లో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
సో హైలోజినేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, అంటే ఇమాజినేషన్లో చేంజెస్ ఉంటుంది, నెగిటివ్ ఉంటారు ఫ్యామిలీ మీద. సో నన్ను ఎందుకు జాయిన్ చేశారు, నేనేం తప్పు చేశాను, అలాగా నెగిటివ్ ఫ్యామిలీ మీద నెగిటివ్లో ఉంటారు.
హ్మ్.
మినిమం ఒక 1 month 1.5 month వరకు వీళ్ళు నెగిటివ్లోనే ఉంటారు. After Negative తర్వాత చిన్న చిన్నగా మేము ఇచ్చే కౌన్సిలింగ్కి, మేము ఇచ్చే ట్రీట్మెంట్కి సపోర్ట్ చేస్తే అప్పుడు పాజిటివ్లోకి వస్తారనమాట.
okay.
ఆహా, ఇక్కడ రావడం నాకు మంచి కోసమే జరిగింది, నేను ట్రీట్మెంట్ పొందినా కాబట్టి వాళ్ళ వాల్యూస్ అనేది వాళ్ళకు తెలుస్తుంది అనమాట.
ఓకే. హుహు.
సో అది కొన్ని డేస్ పడుతుంది, రాత్రికి రాత్రికి పెద్దగా మనకి చేంజెస్ అనేది ఉండదన్నమాట.
ఓకే. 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 సో, ఫైనల్‌గా మా కిరణ్ టీవీ ప్రేక్షకులకి మీరు తెలియజేసేది ఏంటంటారు?
ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే అండి, మీరు రిహాబిలిటేషన్లో జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్ అప్రోచ్ అవ్వండి.
హ్మ్.
Which rehabilitation you want, మీకు కరెక్ట్గా అక్కడ డాక్టర్ కరెక్ట్గా ఉన్నారా, ట్రీట్మెంట్ కరెక్ట్గా నడుస్తుందా, కౌన్సిలింగ్ కరెక్ట్గా నడుస్తుందా, అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ ఎలా ఉంది, హైజీన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా వాళ్ళు అనేది ఇవన్నీ చూసుకొని మీరు రిహాబిలిటేషన్లో జాయిన్ చేయొచ్చు అండి.
హ్మ్. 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 అంటే దాన్ని మనం జాయిన్ చేయడానికంటే ముందు కొంచెం రీసెర్చ్ చేసుకొని ప్రాపర్‌గా.
రీసెర్చ్ చేసుకొని మనం ప్లానెడ్గా చేస్తే కనుక డెఫినెట్గా మనం అతన్ని మామూలు మనిషిగా చేయొచ్చు అన్నమాట.
ఓకే. మన హైదరాబాద్‌లో అంటే ఎన్ని ఉన్నాయి మ్యామ్ ఇప్పటి వరకు రిహాబిలిటేషన్స్?
హైదరాబాద్లో దాదాపు ఒక 138 రిహాబిలిటేషన్స్ ఉన్నాయండి.
ఓకే.
దాంట్లో ఆథరైజ్డ్ ఒక 23-25 మాత్రమే ఉన్నాయన్నమాట.
ఓకే. అంటే గవర్నమెంట్ ఆథర్.
సో లా ప్రకారం అవే ఉన్నాయన్నమాట. విత్ లైసెన్స్, గవర్నమెంట్ అప్రూవల్ దాని ప్రకారం ఒక 23-25 రిహాబిలిటేషన్స్ ఉన్నాయి.
హ్మ్. Okay. Okay ma'am. Thank you so much. అంటే మా కోసం, మా ప్రేక్షకుల కోసం ఇంత టైం స్పెండ్ చేసి మీ ఎక్స్‌పీరియన్స్‌ని షేర్ చేసుకున్నారు. Thank you so much.
Thank you very much.
Thank you.